అది కూడా స్టోరేజ్ పెట్టి అక్కడి నుంచి ఇక్కడికి మనం పంప్ చేసుకోవాలి సార్ ఇక్కడ అవసరమైనప్పుడు. ఇదే హెడ్ వర్క్స్ అయితే ఇదే ఉంటుంది సార్.
ఇది ఉప్పు
బట్ ఇక్కడ స్టోరేజ్ కొరకు అక్కడ మనం ఉంటాం. యాక్చువల్గా సార్ ఈ tank design sir forty five days lean period అంటే మన కెనాల్ రాగా
అంతేగాని రెగ్యులర్ సప్లై కాదు ఇది, లీన్ పీరియడ్ కోసం.
లీన్ పీరియడ్ అంటే కెనాల్ క్లోజ్ అవుతుంది కదా సార్. ఆ కెనాల్ క్లోజ్ అయిన ఫార్టీ ఫైవ్ డేస్లో ఈ వాటర్ సర్వైవ్ చేస్తుంది సార్ సప్లై. మిగతా రెగ్యులర్గా అయితే అది కంటిన్యూగా కెనాల్ వస్తూనే ఉంటుంది, వెళ్తూ ఉంటుంది సార్.
సరే,
స్టోరేజ్ మాత్రం ఒకసారి కెనాల్ క్లోజ్ అయినప్పుడు ఫుల్ చేస్తాం సార్. ఆ ఫుల్ చేసి మళ్ళీ కెనాల్ వచ్చేంత వరకు ఫార్టీ ఫైవ్ డేస్ ఇదే వాటర్ వాడతాం సార్.
ఇంకొకటి కూడా ఉంది సార్, ఒకవేళ కెనాల్లో మనకి ఇంప్యూరిటీస్
ఎంతమందికి వెళ్తుంది ఇది?
ఈ ఈ forty five days lean period అనేది ఒకప్పుడు బాగా ఉండేది సార్. ఇప్పుడు పెరుగుతుంది sir, sixty days seventy five days అలాగ అవుతుంది సార్.
దేనికి
ఆ లీన్ పీరియడ్ పెరిగిపోతుంది అంటే మనకి అక్కడి నుంచి కెనాల్ కెనాల్ వాటర్ రాకపోవడం
వాటర్ విడుదల చేయాలి
కొంచెం మురికి నీళ్ళు వచ్చినా కూడా మనం దీని నుంచి వాడుకుంటాం సార్.
ఒక టెన్ పర్సెంట్ డెడ్ స్టోరేజ్ ఉంటుంది సార్. అదే అవి వాటర్ వాడలేం సార్, ఎందుకంటే బాగా టర్బిడిటీ బాగా పెరిగిపోతుంది సార్.
వాళ్ళు అంతే కదా సార్, ఆ సిల్ట్ అంతా ఉంటుంది.
ఇది ఎన్ని గ్రామాలకు ఉపయోగపడుతుంది?
యాభై నాలుగు గ్రామాలు సార్ మొత్తం entire mandal, you you Kothapalli mandal మొత్తం కవర్
ఇదే ఇది పర్ హెడ్ ఎంత వెళ్తుంది?
పర్ హెడ్ యాక్చువల్గా మనం ఫార్టీ ఎల్పీసీ సార్ డిజైన్డ్ అంతే ఇస్తున్నాం సార్. ఇంకా కొంచెం ఎక్కువే ఇస్తున్నాం సార్. బట్
బట్ మనకి ఇంకా నీడ్స్ అడిషనల్ ట్యాంక్ కూడా కావాలండి.
అడిషనల్ ట్యాంక్ వస్తే ఆ లీన్ పీరియడ్ పెరిగినందు మూలంగా ఆ సమ్మర్లో ఇబ్బంది లేకుండా కూడా నెక్స్ట్
అది అది ఓపెన్ ఎప్పుడు అది మన శాంక్షన్ చేస్తే ఎన్ని రోజులు కట్టగలం?
శాంక్షన్ అయితే ఒక six months one year maximum one year sir.
One year ఎంత అవుతుంటారు? ఒక ఒక బడ్జెట్ ఎస్టిమేషన్
మా అంచనా అయితే
Twelve twelve crores అవుతుంది సార్.
తెలుసు సార్.
ఇప్పుడు అడిషనల్ చేస్తాం.
హెడ్ హెడ్ వర్క్స్.